ఈ ఆలోచననే బీ స్మార్ట్ స్కూల్. ముఖ్యంగా వారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. ఈ యొక్క బడ్జెట్ స్కూల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ జగ్గు మల్లారెడ్డి గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. జగ్గు మల్లారెడ్డి గారిని కూడా. అదే వరుసలో మరి ఈ బడ్జెట్ స్కూల్ బీ స్మార్ట్
వారి సన్మానానికి, అలాగే మారుమూల ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు సేవలు అందిస్తున్న కరస్పాండెంట్ సన్మానం గురించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి, మా budget school association of Telangana secretary Shri Jaggu Mallareddy గారికి. అందరికీ తెలిసిన విషయమే, మారుతున్న కాలానికి అనుగుణంగా వేతనాలు చెల్లిస్తే తప్ప ఉద్యోగం దొరకని పరిస్థితి ఉంది. అయినప్పటికీ నిరుద్యోగ సమస్యను తగ్గిస్తున్నామన్న భావన మాకున్నప్పటికీ పనిచేస్తున్న ఉపాధ్యాయులకు మాత్రం ఉద్యోగ భద్రత పొందలేకపోతున్నా అనిపిస్తున్నది. అనేక సమస్యల మధ్య పాఠశాల నడుపుతున్న మేము మమ్మల్ని నమ్ముకొని వచ్చిన
మంది విద్యార్థులను మరి తయారు చేసినటువంటి నిర్మాత రథ సారథి కేవలం 35 సంవత్సరాలు నిస్వార్థ సేవతో ఎటువంటి కల్మషం లేకుండా మరి వివేకానంద పాఠశాల తర్వాత అభినందించండి. Next get ready Usha Jyothi high school from Kommarpalli. కాలంగా గుర్తుండిపోతుంది మీ యొక్క జీవితంలో అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా next get ready to G Binu గారు పురస్కార గ్రహీతలు వేదిక దగ్గర కావాలని కోరుతున్నాను. ఇతరులు మాత్రమే అక్కడ ఉండే ప్రయత్నం చేయండి దయచేసి. గజిబిజి గందరగోళ వాతావరణం చేయకండి. క్రమశిక్షణ.
స్టేట్ సెక్రటరీ జగ్గు మల్లారెడ్డి గారికి, స్టేట్ ప్రెసిడెంట్ శేఖర్ రెడ్డి గారికి, ఈనాటి budget schools association of Telangana సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రైవేట్ స్కూల్స్ కరస్పాండెంట్స్కి మరియు టీచర్స్కి, టిఆర్ఎస్ పార్టీ లీడర్స్కి, ప్రెస్ సోదరులకి, మీడియా సోదరులకి నా యొక్క నమస్కారం.
ఎలాంటి బంధం అంటే వాళ్ళ తండ్రి గారు స్వర్గీయ వేముల సురేందర్ రెడ్డి గారు, మా నాన్నగారు అన్నదమ్ముల్లాగా ఉండేది. నేను కూడా అన్నకు తమ్ముడు లాంటి వాడినే. నేను కరోనా కాలంలో నాకు చాలా కష్టం, నేను బతకలేని పరిస్థితిలో ఉన్నా. ఆ రోజు నాకు పునర్జన్మనిచ్చినటువంటి నా దేవుడు ఈరోజు ఇక్కడ నేను మాట్లాడుతున్నానంటే ఆయన ఉండడం వల్లే నేను ఈరోజు ఇక్కడ మాట్లాడగలుగుతున్నా. అంతా నా గురించి పట్టించుకొని నన్ను బతికించిండు. ఇలా ఆయన పెట్టిన భిక్షే నా ఈ జీవితం. కాబట్టి నేను చచ్చే వరకు నాకు డబ్బులు అవసరం లేదు. చచ్చిపోతే ఇప్పుడు నేను కట్టుకున్న బిల్డింగ్ నాతో వస్తుందా, ఏమన్నా బంగారం వస్తుందా? ఆ పాడెక్కడ దించేసి ఉన్నాయి కూడా విక్కుంటారు, తీసుకుంటారా లేదా? మరి అట్లాంటి అప్పుడు దేనికోసం మనం పోరాడాలా, దేనికోసం కష్టపడాలా? పేరు కోసం కష్టపడాలి. అట్లాంటి వ్యక్తే ప్రశాంత్ రెడ్డి గారు. ఈరోజు
సోదరుడు మల్లారెడ్డి గారికి, అట్లాగే నా కుటుంబ మిత్రుడు, నా ఆత్మీయ సోదరుడు, ఈ ప్రాంతంలో పీస్ పార్టీ యొక్క వ్యవస్థాపకుడు, Bheemgal little flower school correspondent తమ్ముడు షఫీ గారికి, ప్రేమని అన్నింటినీ కూడా పంచే వ్యక్తి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో పరమేశ్వర అంటే ఏంటి? మన ముగ్గురు దేవుళ్ళు. మనం ఎక్కువగా పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణువు, శివుడు, మహేశ్వరుడు. మొత్తం ఆ ముగ్గురు దేవుళ్ళ చుట్టే మన భక్తి భావన ఉంటుంది. వాళ్ళ అవతారాలు అనేకం, కానీ ఈ ముగ్గురు కలిపితే వచ్చే వ్యక్తే గురువు అన్నట్టు ఉద్దేశం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో పరమేశ్వరు. అతను చెప్పాడు, ఇక శ్లోకం అంతా చెప్పినాడు. కాబట్టి గురువుని ఒక దేవుళ్ళలాగా పూజించబడుతున్నటువంటి ఈ సమాజం మన మొదటి గురువు మన తల్లి. తల్లి తరువాత మనకు విద్యాబుద్ధులు నేర్పించి మనం ప్రగతిలోకి వచ్చేంత మట్టుకు మనకు సంస్కారాన్ని నేర్పి మనకన్నీ కూడా మంచి లక్షణాలు అలవడేటట్టు చేసి మనం వృద్ధిలోకి వచ్చేంత మట్టుకు మనతో కూడా ఉండే వ్యక్తే గురువు.
కాబట్టి తల్లి తర్వాత తల్లి లాంటి గురువులు మీరు గురువులు. ఇంతకుముందు మల్లారెడ్డి గారు కూడా అన్నారు, గురువు అనేది ఒక కేవలం పాఠాలు చెప్పే వ్యక్తి కాదు.
వర్గంలో ఉన్న దాదాపుగా 45-46 స్కూళ్ళ నుంచి 90 మంది ఉపాధ్యాయులను ఎన్నుకొని వారికి నేడు సన్మానం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల యొక్క ప్రతిభను వెలికితీయడం, వారిని సమాజానికి పరిచయం చేయడం. ఇలా సన్మానం చేయడం మూలంగా వాళ్ళు ఇంకా ఉత్తేజం పెరిగి మంచి విద్యార్థులను తయారు చేస్తారు. తద్వారా ఆయా పాఠశాలలో పనిచేస్తున్న మిగిలిన ఉపాధ్యాయులు కూడా ఇది ప్రేరణగా లభిస్తుంది. ఈ నేటి సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బాల్కొండ శాసనసభ్యులు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి మా budget school management of Telangana తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.